హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి పల్లీ కారం. ఈ పొడి దోశ మీద వేసుకుని తింటే అబ్బా భలే ఉంటుంది. ఏ చట్నీ కూడా అవసరం లేదు. 1కి 4 లాగించేయచ్చు. దోశ మీదే కాదు, వేడి వేడి అన్నంలోకి కూడా కొద్దిగా నెయ్యి తగిలించి తింటే ఆ రుచే వేరు, భలే ఉంటుంది. నాకైతే స్పెషల్గా దోశ మీదకి భలే ఇష్టము. ఫస్ట్ ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 కప్ పల్లీలు, 8 నుంచి 9 ఎండుమిరపకాయలు వేసి మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకుని వేగించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే పల్లీలు బయటికి రంగు వచ్చేస్తాయి, కానీ లోపల వేగదు. సో లో ఫ్లేమ్ మీద పెట్టుకుని వేగించుకుంటూ పల్లీల కంటే ముందర ఎండుమిరపకాయలు కనుక వేగిపోయినట్టయితే వాటిని పక్కకు తీసేసి పల్లీలను వేగించుకోవాలి. లేదంటే రెండు వేరు వేరుగా వేగించుకున్నా పర్వాలేదు. పల్లీలు ఇలా దోరగా వేగిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసుకుని 1 స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి కలుపుకుని పక్కకు తీసి చల్లారనించుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో చల్లారిన ఎండుమిరపకాయలు, 1 స్పూన్ సాల్ట్ వేసి ఫస్ట్ వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ వేగించుకున్న పల్లీలు, 8 నుంచి 9 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుకుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా మనకి పల్లీ కారం పొడి రెడీ అయిపోతుంది. దీన్ని ఎయిర్ టైట్ బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నట్టు అయితే 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. దీన్ని ఇప్పుడు దోశ మీద ఎలా వేసుకుని తింటే బాగుంటుందో కూడా చూపిస్తాను. ఫస్ట్ దోశ వేసుకుని, ఏ దోశ రకమైనా సరే పర్వాలేదు, మనం కూరల్లో కూడా వేసుకోవచ్చండి. ఇలా దోశ వేసుకుని దోశ మీద పల్లీ కారం పొడి జల్లుకుని ఉల్లిపాయలు, ఇంకా ఒక బౌల్లోకి కొంచెం కారం, ఎర్రకారం, నెయ్యి కలిపి వేసుకున్నది ఈ కారాన్ని కూడా దోశ మీద వేసుకుంటే భలే ఉంటుంది. ఒకసారి ఈ కాంబినేషన్ మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా నచ్చినట్టయితే నాకు ఎలా ఉన్నదో కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.